ఎందరో త్యాగమూర్తుల ఫలితం భారతదేశ స్వతంత్రం. బ్రిటిష్ వారిని గడగడలాడించి వారి ప్రాణాలను సైతం పణంగా పెట్టి దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన ఎంతో మంది మహానుభావులున్నారు. అందులో పొట్టి శ్రీరాములు ఒకరు. మార్చి పదహారున నెల్లూరు జిల్లాలో ఆయన జన్మించారు. పొట్టి శ్రీరాములు పంతొమ్మిది వందల ముప్పైలో ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొని జైలు శిక్ష అనుభవించారు. జైలు నుంచి బయటకొచ్చిన ఆయన ఉప్పు సత్యాగ్రహంతో పాటు క్విట్ ఇండియా ఉద్యమంలో కూడా పాలు పంచుకున్నారు. దేశానికి స్వాతంత్రం సిద్ధించిన అనంతరం ఆంధ్ర రాష్ట్ర సాధన కోసం ఆమరణ నిరాహార దీక్ష చేసి ప్రాణాలర్పించారు. మహాపురుషుడిగా, అమరజీవిగా ఆయన మిగిలిపోయారు. మహాత్మా గాంధీ బోధించిన సత్యం, అహింస, హరిజనోద్ధరణ అనే అంశాల కోసం జీవితాంతం కృషి చేశారు.
आजा आजा जिंद शामी आने के तले, आजा जरी वाले नीले आसमाने के तले। जय हो, जय हो। आजा आजा जिंद शामी आने के तले, आजा जरी वाले नीले आसमाने के तले। जय हो, जय हो, जय हो।
పొట్టి శ్రీరాములు ప్రాణాలర్పించడంతో ఆగ్రహావేశులైన ప్రజలు హింసా చర్యలకు పాల్పడ్డారు. మద్రాసులో జరిగిన ఆయన అంతిమయాత్రలో నినాదాలు ప్రజలు ఆయన త్యాగాన్ని కొనియాడారు. తదుపరి జరిగిన పరిణామాల్లో మద్రాసు నుండి విశాఖపట్నం వరకు ఆందోళనలు, హింస చెలరేగాయి. పోలీసుల కాల్పుల్లో ప్రజలు మరణించారు. చివరికి డిసెంబర్ పంతొమ్మిదిన ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటు చేస్తున్నట్లు ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ ప్రకటన చేశాడు.
మోహిత అచ్యుత ప్రియ పొట్టి శ్రీరాములు గారి ఆస్మారణ దినోత్సవం. అమరజీవి పొట్టి శ్రీరాములు గారి ఒకప్పటి నెల్లూరు జిల్లా కనిగిరి, నేటి ప్రకాశం జిల్లా. వారి ప్రాంతీయులు గురవయ్య, మహాలక్ష్మమ్మ దంపతులకు దంపతులకు పదిహేను పదిహేను ఒకటి పంతొమ్మిది వందల సున్నా ఒకటిన పొట్టి శ్రీరాములు గారు జన్మించారు. శ్రీరాములు శ్రీ అమరజీవి పొట్టి శ్రీరాములు గారి విద్యాభ్యాసం. శ్రీరాములు గారి శ్రీరాములు గారు విద్య శ్రీరాములు గారు మద్రాసు మద్రాసు బొంబాయి నగరాలలో విద్యాభ్యాసం చేశారు.